నమస్తే. ప్రస్తుతం మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా పెద్దకొత్తపల్లి మండల్, సో దుప్పటిగట్టు గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. సో ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి గ్రామం అయితే మొదటి ఫేజ్లో నామినేషన్స్ వేయడం, విడ్రాస్, అదేవిధంగా డిసెంబర్ 11వ తారీఖు రోజు ఓటింగ్ అయితే ఉండబోతా ఉంది. మరి స్థానికంగా గ్రామంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? సో ముఖ్యంగా గ్రామంలో మనకు రెండు నామినేషన్స్ అయితే ఉన్నాయి. సో ఇండిపెండెంట్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ మద్దతు, సో తిరుపతి రెడ్డి గారు అయితే బరిలో ఉండబోతా ఉన్నారు. సో వారి మాటల్లోనే సర్పంచ్ కావాలని ఎందుకు అనుకుంటున్నారు, రేపు గెలిచిన తర్వాత గ్రామానికి వారు ఏమేం చేయాలనుకుంటున్నారు, వాస్తవంగా గ్రామాలకు, అదే గ్రామస్తులకు ముఖ్యంగా, సో ఇలా పలు విషయాలపైన ఒక వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే, నమస్తే.
ఎట్లా ఉన్నారన్న, బాగున్నారా?
బాగున్నాను.
సో ఎప్పటి నుంచి అన్న మీరు పాలిటిక్స్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పటి నుంచి ఉన్నారు?
మేము 2010కి వెళ్ళి.
2010 నుంచి అంటే దాదాపు 25 years.
25 years.
So
సుదీర్ఘ రాజకీయం అంటే పదవులు ఏం ఆశించలేదు.
ఓకే.
ప్రజల కొరకు మనం విలేజ్ కొరకు కొట్లాడుతున్నాం.
సో ఇట్లా ఇంతవరకు మీరు గ్రామం కోసం ఏం చేసిరంటే ఏం చెప్తారన్న?
గ్రామం కోసం అంటే ఒక సర్పంచ్ ఎన్నుకున్నాం. సర్పంచ్ ద్వారా మనం అభివృద్ధి చేయించాం.
అదే అదే.
ఇప్పుడు మనం ఒక కార్యకర్తగా ఉన్నాం.
ఏం చేసారు అప్పుడు మీరు? సరే, మీ మద్దతుతో కావచ్చు, ఆ పర్సన్ ముందర పెట్టి ఏ ఏ కార్యక్రమాలు చేశారు?
సీసీ రోడ్లు, డ్రైనేజీలు, పైప్ లైన్లు, డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్లు, చిన్న చిన్న ఏది మన పొలాలకు ఒక పర్మిషన్ రోడ్లు అని ఉంటాయి, జనాలు ఇబ్బంది పడకుండా.
అన్నాను.
అటు కొన్ని కొన్ని మంచిగానే చెప్పి నేను వెంబడి ఉండి చేసినాం.
సో సాధ్యమైనంత వరకు అభివృద్ధి.
ఒకప్పుడు కేశవులు సర్పంచ్ ఒక టర్ము, మొన్న పోయిన మంగమ్మని ఒక టర్ము, అట్లా 2-3 టర్ములు మనమే గెలిపించుకున్నాం.
అన్న.
మనమే సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమం వెళ్ళిపోయింది.
సో అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేశారు. చేసిన తర్వాత ఊర్లో సో కొంతమందిలో ఒక చిన్న డౌట్ ఏమున్నదంటే, సో మళ్ళీ కాంగ్రెస్లోకి రావాల్సిన అవసరం ఏమొచ్చింది, ఎందుకు వచ్చారు అంటే సీఎం కాన్స్టిట్యున్సీ కాబట్టి అభివృద్ధి చేసుకుందామనే ఉద్దేశంతో వచ్చారా, లేక ఎట్లా, ఏ విధంగా?
నేను కొన్ని నా వ్యాపారాల కొరకు నేను బీఆర్ఎస్కి అప్పుడు వెళ్ళిపోయినా.
అన్న.
అంటే కొద్ది ఇబ్బందుల వల్ల, నా పర్సనల్ ఇబ్బందుల వల్ల.
అన్న.
నేను ఫస్ట్ స్టార్టింగ్తో డీకే అరుణమ్మ మంత్రిగా ఉన్నప్పటికెళ్ళి నేను కాంగ్రెస్లోనే ఉన్నా.
కాంగ్రెస్, కట్టర్ కాంగ్రెస్.
పూర్త మొన్న గ్యాప్ ఒక 1.5 years gap అయింది అంతే.
అంతే, ఏదో సంవత్సరం సంవత్సరంన్నర.
కాంగ్రెస్ నాకు దూరం అంతే. అంత సంవత్సరంన్నరనే, అంతకుమించి ఏమి ఉండదు. పోయినా మళ్ళీ ఎలక్షన్ మూమెంట్లోనే తిరుపతి రెడ్డి సార్ గారు, రేవంత్ రెడ్డి గారు నన్ను ఆహ్వానించిండ్రు, రా అని పిలిచారు.
రండి అన్న, కలిసి పని చేద్దామన్నారు.
కలిసి పనిచేద్దామని పోయినాం. 3 years మనకు అవకాశం ఉంది. ఇంకా ఇప్పుడు మనకు దుప్పటిగట్టు జన ప్రజలు నాకు సహకరించే అవకాశం ఇస్తే 3 ఏళ్ళు అధికార పార్టీలో ఉంటాం, కంపల్సరీ అభివృద్ధి చేస్తాం. నాకు పెద్ద ఆశించేది ఏం లేదు, నా మీద నేను సంపాదించుకునేది ఏం లేదు. నేను పెద్ద నా వ్యాపారం ఉంది, చిన్న చిన్న పెద్ద పెద్ద ఏదో చేసుకుంటాం. నా వ్యాపారం నాకు ఆర్థికంగా ఉంది.
సో ఆర్థికంగా స్థిరంగా మీద మీదే ఉన్నారు. సో ఏదో రాజకీయాల మీద డబ్బులు సంపాదించాలి, ఊరు మీద డబ్బులు సంపాదించాలనే ఉద్దేశం అయితే ఎక్కడ లేదు.
ఆరాం అంతే, ఏముండదు అటు. మనం ఇప్పుడు జీపీ బిల్డింగ్ లేదు. గత దాన్ని కూల్పేసి కూడా 4-5 ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు జీపీ బిల్డింగ్లు ఉన్నాయి. కొన్ని స్కూల్లో కొన్ని వసతులు కూడా లేవు, సీసీ రోడ్లు లేవు, డ్రైనేజ్ లేవు కొన్ని కొన్ని.
అవు.
ఇప్పుడు అంటే మొన్న వర్షాలకు కొద్ది పలిగిపోయి ఏదో అవుతుంటాయి కదా, ఇక డ్యామేజ్లు అవుతుంటాయి కదా, అటు చాలా ఉన్నాయి.
అవు, చిన్న చిన్న డ్యామేజెస్.
ఇంకా మెయిన్ స్కూల్ అంగన్వాడీ బిల్డింగ్ లేదు, జీపీ బిల్డింగ్ లేదు. తర్వాత స్కూల్ కూడా కొంచెమే కొంచెం వెడల్పు దగ్గర అన్నీ దగ్గర ఉంది, ఇరుపుగా ఉంది.
అదే ఇరుకు ఉంది.
అది కొద్దిగా దాన్ని కూడా వేరేతోనికి మార్చి చేయాలని ఇటువంటి చేద్దామని అవకాశం వచ్చింది కదా. గవర్నమెంట్ ఉంది, మూడు సీఎం కాన్స్టిట్యున్సీ, ఇంకోటి నాకు వాళ్ళకు అనుసంధానం ఉంది, రిలేషన్ ఉంది.
సీఎం కాన్స్టిట్యున్సీ, మంచి రిలేషన్ అయితే ఉంది.
నేను ఏమన్నా అడిగినా కాదనేటట్టు లేరు.
సో గవర్నమెంట్ వచ్చి కూడా 2 ఏళ్ళు కావస్తున్నది అన్న. 2 ఏళ్లలో స్థానికంగా గ్రామంలో ఎటువంటి కార్యక్రమాలు చేసిండ్రు?
సీసీ రోడ్లు వేసినాం. ఇంక గవర్నమెంట్కి ఏమేమి ఇచ్చినాయి కూడా చేసుకుంటూ పోతున్నాం.
ప్రతి స్కీమ్ అనేది జనాల లోపలికి వెళ్ళేటట్లు చేసిండ్రు.
ముఖ్యం టెంపుల్ నేనే శాంక్షన్ చేయించుకొచ్చిన ఎండోమెంట్లో. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ పోయినాక నేనే ఎండోమెంట్లో శాంక్షన్ చేయించుకున్నాను.
అక్కడ పోయి కూడా మళ్ళీ గ్రామం కోసం
గ్రామం కోసం నేనే శాంక్షన్ చేయించుకొచ్చిన ఒక 50 లక్షలు.
అట్లా పూర్తిగా వస్తుందా గుడి?
స్టార్ట్ అయింది ఇప్పుడు, బేస్మెంట్ లెవెల్ అయింది.
అవునా?
అది కూడా పని ఉంది, ఆ టెంపుల్ది కూడా పని ఉంది. ఇంకా కొన్ని చాలా మేజర్ పనులు ఉన్నాయి ఇప్పుడు.
అవు.
ఏ చిన్న చిన్న ఏం లేవు, మేజర్ పనులే ఉన్నాయి. అభివృద్ధి అంటే దాదాపు ఒక 3-4 కోట్ల రూపాయలు అయితే కూడా అభివృద్ధికి సరిపోయినట్లు ఉంది ఇలా పనులు.
అవు. సో ప్రధానంగా గ్రామంలో అంటే కొంత, మొత్తం అని చెప్పలేను కానీ కొంత మేరకు ఒక క్యాస్ట్ ఫీలింగ్ అనేది ప్రభావితం చేస్తున్నారు కొంతమంది నాయకులు అన్నట్టు వస్తూ ఉంది ఇన్ఫర్మేషన్. సో మరి దీన్ని మీరు ఎట్లా డిఫైన్ చేయగలుగుతారు?
ప్రజలు చేస్తారు, మనం ప్రజల తీర్పు అది, మనం ఏం చేయలేము కదా.
అంతేనా?
మనం అవకాశం వస్తే సేవ చేసే, ప్రజలకు సేవ చేసే అవకాశం దొరికితే చేసి చూపిస్తాం.
చేసి చూపిస్తారు.
అదే ప్రజలు మాకొద్దు, మాకు అదే కావాలి, బీసీ కావాలి, లేకపోతే ముదిరాజే కావాలి, వాళ్ళే కావాలి, అభివృద్ధి చేస్తారో చేయరో అది మనం ముందు ఎందుకన్నా ఆ విషయాలు.
అవునవును.
అదే కావాలనుకుంటే వాళ్ళ ఇష్టం. అంత ప్రజల చేతిలో మనం ఏం చేయలేము.
సో ఇంతకుముందు మీరు ఇండైరెక్ట్గా వెనుక ఉండి సపోర్ట్ చేసి గెలిపించి అభివృద్ధి చేయించారు.
100%, 100% మాకే వచ్చింది
సో ఈసారి డైరెక్ట్గా మీకే వచ్చింది. సో మరి మీకు ఇంతకుముందు చేయలేని పనులు కూడా ఇప్పుడు మీరు చేసే అవకాశం వచ్చింది.
ఉంది.
ఇదే టైంలో మా సీఎం కాన్స్టిట్యున్సీ కూడా అయింది.
సీఎం కాన్స్టిట్యున్సీ
సో ఎట్లా కాలం కలిసి వచ్చింది మీకు అనుకోవచ్చా ఎట్లా?
కలిసి వచ్చింది, అది జనాల చేతిలో ఉంది. ఎంత ఉన్నా మనకి ఎంత కలిసి వచ్చినా కోటి రూపాయలు మన ఇంట్లో వందల కోట్లు ఉన్నా జనాలు ఓటు అయిపోతే మనకు విలువ వాల్యూ ఉండదు. వాస్తవమా కాదా?
అదే 100% అన్న. ఇక ఓటుకు ఉన్న వాల్యూ.
మనం ఏ దానికి లేదు ఈ రోజుల్లో ఓటుకున్న వాల్యూ ఏ దానికి లేదు.
సో ఈ విధంగా అయితే ముందరకు వస్తా ఉన్నా. అసలు మీకు సర్పంచ్ కావాలనే ఒక థాట్ అసలు ఎక్కడికి వెళ్ళి వచ్చింది?
నాకు ఇప్పటికే వెళ్ళి కాదు, కొన్ని 2010కి వెళ్ళి ఉంది. కానీ కొద్ది ఆర్థిక ఇబ్బందులు, కొన్ని పర్సనల్వి, ప్రభుత్వం లేక కొన్ని ఒత్తిడి వల్ల మా బాబాయ్ చేసిన ఒకసారి, నేను ఇంతకుముందు మార్కెట్ కమిటీ డైరెక్టర్ చేసిన కొన్ని 2 ఇయర్స్.
ఓకే.
అప్పుడు ఒక అన్నమ్మ మన మినిస్టర్ ఉన్నప్పుడు
అవు.
అట్లా అదే ఐదం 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 అనుకుంటూ పోయి అట్లే గడిచిపోతుంది ఇక. సరే ఈసారి చూద్దాం ప్రజా తీర్పు ఏమొస్తుంది. ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తేనే కదా మనకు మంచోడా చెడోడా ఏందనేది.
అది వాస్తవాలు ఏందనేది.
ఇప్పుడు ఏమన్నా మనం తప్పులు చేస్తే ఉంటే కూడా రేపు సర్దిద్దుకుంటాం కదా మనం.
అవు.
అందుకే ప్రజల్లోకి వెళ్దామని నిర్ణయించుకొని వాళ్ళే నిర్ణయించాలి.
సో ప్రజాక్షేత్రంలోనే వాళ్ళే నిర్ణయిస్తారంటారు.
మరి మన చేతిలో ఏం లేదు.
అవు.
మన ముందర మనం అన్నమాట మాట్లాడతారు, పక్కన ఎవరెవరు నాడి ఇప్పుడు నాకు ఇప్పుడు అర్థమవుతుంది ఎవరెవరు ఏంటనేది దిగితే.
వాస్తవం ఏందని. <chuckles> సో రేపు అంటే ఓటింగ్ మీకు సత్సంబంధాలు కాంగ్రెస్ పార్టీ నుంచి, అధికార పార్టీ నుంచి ఎట్లా నా మంచి రిలేషన్స్ తిరుపతి రెడ్డి గారితో ఎట్లా ఏమన్నా రేపు గ్రామానికి తేవాలనుకుంటే ఎట్లా ఎవరితో మంచి బాండింగ్స్ ఉన్నాయి?
100%, 100%. తిరుపతి రెడ్డి గారు, తిరుపతి రెడ్డి నాకు ఆయన సెకండ్ సార్ ఎమ్మెల్యే అయినప్పటికెళ్ళి, రేవంత్ రెడ్డి సార్ ఎమ్మెల్యే అయినప్పటికెళ్ళి, సీఎం గారు ఎమ్మెల్యే అయినప్పటికెళ్ళి తిరుపతి రెడ్డి నాకు మంచి అనుభవం.
తిరుపతి. సో 2014 నుంచి
సార్ కూడా ఇక్కడ వచ్చడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు అప్పుడు తిరుపతి రెడ్డి సార్ వచ్చిన రేవంత్ రెడ్డి మా ఏ ఫంక్షన్లో వాళ్ళు వస్తారు.
ఇంటికి ఈడికి కూడా వచ్చారు.
100%,
సో ఆ రిలేషన్ వల్ల గ్రామానికి రేపు ఏమొచ్చినా తేగల సమర్థం మీకుంది సార్.
100% 100%.
సో డిసెంబర్ 11వ తారీఖు రోజు మన గ్రామంలో ఓటింగ్ అయితే ఉండబోతా ఉంది.
కాబట్టి
సో ఓటింగ్ సంబంధించి గ్రామస్తులకు మన ఛానల్ తరఫున ఏం చెప్పదలుచుకున్నారు?
వాళ్ళు అభిమానపరిచి నన్ను గెలిపిస్తే ఊరిని డెవలప్ చేస్తా, తర్వాత వాళ్ళకు శుభాకాంక్షలు
అంటే ఒక సరైన వ్యక్తిని, సమర్థమైన వ్యక్తిని ఎన్నుకోవాలంటున్నారు.
ఎన్నుకోవాలి.
సో అధికార పార్టీ
ఇప్పుడు తిరుపతి రెడ్డి అంటే దుప్పటిగట్టు కాదు, మీకు కూడా తెలుసు అది ఎంత దూరంలో ఉంది పేరు అనేది.
అవు.
దుప్పటిగట్టు తిరుపతి రెడ్డి అంటే ఎంత దూరంలో ఉంది పేరు అనేది మీకు కూడా తెలుసు.
అవు.
తిరుగుతా, చేయగలుగుతా, ఆ పోస్టుకు నేను అరుణ్ అవుతా. 100%, 100% తప్పకుండా
100% అంట ఆ నమ్మకం మీకుంది. అంటే మీ గ్రామస్తుల పైన మీకున్న నమ్మకం, మీకు గ్రామస్తుల పైన ఉన్న నమ్మకం.
నమ్మకం, నమ్మకం
సో ఈ అభివృద్ధి గెలిచిన తర్వాత కూడా ఇదే వ్యక్తిత్వంతో ముందరికెళ్తారా? రేపు ఏమైనా అధికారం మారుస్తుందా?
100%. ఇదే వ్యక్తిత్వంతో వెళ్ళిపోతుంది.
ఇదే సాక్ష్యం.
ఇదే సాక్షి. మీరు 3 ఇయర్స్ తర్వాత కూడా అడగండి మళ్ళా, మనకు రిలేషన్ ఏముంటుంది 3 ఇయర్స్ తర్వాత కూడా, అప్పుడు కూడా ఈ ప్రశ్న అడగండి, దానికి కూడా సమాధానం ఇదే ఉంటుంది.
అదే అదే అంటున్నా. అదే 100%. అదే అదే ఏమన్నా ఇట్లా మారిండ్రండి. <chuckles> సో ఏదైతే కొంచెం ఇందిరమ్మ ఇళ్ళ గురించి గ్రామంలో ఒక అసంతృప్తి కనిపిస్తూ ఉంది. ఏంటంటే మొదటి ఫేస్లో ఇండ్లు వచ్చిన వాళ్ళు ఓకే, రానోళ్ళు ఏంటంటే సెకండ్ ఫేస్ వస్తాయా ఇండ్లు, రావా, వస్తే ఎన్ని ఇండ్లు వస్తాయి, ఇట్లా ఒక రకమైన డౌట్ ఉన్నది.
100% వస్తాయి,
అనుమానాలకు మీరు ఏమన్నా నివృత్తి చేసే ప్రయత్నం చేస్తారా
100% వస్తాయి. ఇప్పుడు కూడా ఇంకెక్కువ వస్తున్నాయి ఇండ్లు.
అన్న?
మనకు 14 ఇండ్లు వచ్చాయి విలేజ్, దుప్పటిగట్టు విలేజ్ మొదటి ప్లేస్లో.
మొదటి ఫేస్లో.
ఆడ ఏమైంది, 14 ఇండ్లు వాళ్ళు ఏం చేసి మొత్తం మెజర్మెంట్ తీసుకొని పేర్లు వచ్చిలేవు. అంటే ఎవరు రాపిస్తే అప్పుడు స్టార్టింగ్ అది ఇక నాకు ఇప్పుడు పేర్లు రాపిస్తాను.
అవునవును.
దాంట్లో 7 ఇండ్లు కంప్లీట్ అయినాయి, ఇంకా 7 ఇండ్లు ఉన్నాయి. ఆ 7 ఇండ్లు ఏం చేయాలి, ఏం చేస్తున్నారంటే రిటర్న్ మేము కట్టము, లేకుంటే ఆర్థిక పరంగా క్యాన్సిల్ చేసుకుంటే కొత్త ఇండ్లు రానికి అవకాశం ఉంది.
క్యాన్సల్ చేసుకోవాలి.
ఆ 7 ఇండ్లు ఏమంటుండ్రు, మాకు వచ్చేట్లా మాకు క్యాన్సిల్ అవుతుంది, మాకు బిల్లు ఎట్లా ఇయ్యాలి అంటే మెజర్మెంట్ లేదు.
ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ ప్రకారం సిస్టమ్ లేదు, వాళ్ళ ఇష్ట ప్రకారం కట్టుకున్నారు. అట్లాంటప్పుడు రాదు కదా.
అవు.
ఇది చట్టం మనకొక్కరి కాదు కదా, రాష్ట్రం మొత్తం కదా.
అదొక యాప్ క్రియేట్ చేసిర్రు, ఒక సిస్టమేటిక్గానే సిస్టమ్ ప్రకారం ఉంటుంది.
సిస్టమ్ పెట్టి
మనుషులు మాన్యువల్గా కూడా ఎన్నికలు అవుతుంది, ఒక యాప్ క్రియేట్ చేసి దాని ద్వారానే వెళ్ళిపోతూ ఉన్నారు. సో ఏదైతే సెకండ్ విడతలు అయితే ఒక మంచి మెజారిటీ ఇండ్లు అయితే తీసుకురాగలుగుతారు.
100%.
సో 14 అంటే దాదాపు ఒక 20
ఇప్పుడు 30 ఇండ్లు ఉన్నాయి ఇప్పుడు రెడీగా సెకండ్ ఫేజ్లో 30 ఇండ్లు మొన్న పేర్లు రాసుకుని మేమే చూసిపోయిన మిద్దెలు ఉన్నాయి, అవి ఉన్నాయి.
సెకండ్ ఫేజ్లో. సో ఆ ప్రక్రియ కూడా జరుగుతూ ఉంది.
జరుగుతుంది 100%. ఈ ఎలక్షన్ కొరకు, ఎలక్షన్ అయిపోయింది అనుకో వెళ్ళిపోతుంది నిరంతరం అది వెళ్ళిపోతుంది.
సో తిరుపతి రెడ్డి గారు ఒక 30 ఇళ్ల కోసం అయితే హామీ ఇవ్వగలరు విలేజ్కి సెకండ్ ఫేజ్లో తీసుకో.
30 ఏళ్ళు కాదు, ఎన్ని కావాల్సి అన్ని తెప్పించుకునే అవకాశం ఉంది. ఏ సీసీ రోడ్ కావాలంటే ఆ సీసీ రోడ్ తెప్పించుకునే అవకాశం ఉంది. ప్రజలకు ఏం కావాలంటే ఆ ఇబ్బందులు ఏ ఇబ్బంది పడకుండా చేసే అవకాశం ఉంది. ఇప్పుడు 100%, 100కి 100%.
ఆ బాధ్యత మీరు తీసుకుంటారు.
ఎందుకంటే నేను ఏది లేకుండా, ఏ పదవి లేకుండా కూడా రాత్రికి 12 గంటలకు రాత్రికి ఎవరు ఏ ఆపద వచ్చినా, ఏ పోలీస్ స్టేషన్ వచ్చినా, ఎంఆర్ఓ ఆఫీస్ వచ్చినా, వాళ్ళ ఎప్పుడు పిలిస్తే అప్పుడు నేను అందుబాటులో ఉన్నా జనాలకు.
అదే రెవెన్యూ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీసు కావచ్చు, హాస్పిటల్ కావచ్చు,
ఏదన్నా ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు నా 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 లెవెల్ ఎంత ఉందో అంతవరకు నేను సాయం చేసిన.
మన స్థాయికి తగ్గట్టు చేసి
ఇప్పుడు కొద్ది ఆడ ఏముంది, కొద్ది ఏదో ముదిరాజు ఫీలింగ్ ఏదో వచ్చింది, జరుగుతుంది అంతా. మళ్ళీ మేము అంత ఒకటే, ముదిరాజులు ఎవరు లేదు, రెడ్డి ఎవరు లేదు, యాదవ్స్ ఎవరు లేదు, అంతా మళ్ళీ ఒకటే.
కులాలకు అతీతంగానే ఉంది.
ఈ ఎలక్షన్ వరకే కొన్ని కొన్ని ఉంటాయి, మనం చూస్తలేమా?
అవును, ఒక్కో ఫ్యాక్టర్ ఇక
అవన్నీ కూడా ఎలక్షన్ 11వ తారీఖు వరకే, 11వ తారీఖు టైం అయితే అయిపోయాయి ఇక మళ్ళీ అంతా ఒకటే అట్లా.
అని పక్కన పెట్టి. ఓకే, ఇది ఏదైతే తిరుపతి రెడ్డి గారి మాటల్లో స్థానికంగా గ్రామంలో రెండేళ్లలో సాధ్యమైనంత వరకు అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేసినామని చెప్పేసి, ఆ రెండేళ్ల కన్నా ముందు కూడా అప్పుడున్న సర్పంచ్ గారితోటి సాధ్యమైనంత వరకు సో ఆ రోడ్లకు సంబంధం ఏదైతే ముఖ్యంగా ఆ రైతులకు సంబంధించిన రోడ్ల విషయంలో కావచ్చు, సో జీపీ బిల్డింగ్స్ కావచ్చు, ఇప్పుడు ప్రస్తుతం ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, మొదటి ఫేజ్లో సాధ్యమైనంత వరకు ఇల్లు అయితే తెచ్చినామని చెప్పేసి 7 ఇండ్లు ఆల్రెడీ స్టార్ట్ అయినాయని, మిగతా ఇండ్లకు కొంచెం టెక్నికల్ ఇష్యూస్ ఆ ప్లేస్ వీటి వల్ల కొంచెం ఇబ్బందికర పరిస్థితి తలెత్తింది తప్ప అవి కూడా త్వరలోనే పరిష్కారం అవుతా ఉన్నాయి. సో రెండో విడతలో దాదాపు 30 ఇండ్లు తెచ్చే ప్రయత్నంలో కూడా ఆ ప్రక్రియ అయితే కొనసాగుతూ ఉన్నదని చెప్పేసి, ఇల్లు లేని వారు ఎక్కడ అధైర్యపడాల్సిన అవసరం లేదని చెప్పేసి, ఆ 30 ఇండ్లే కాకుండా గ్రామానికి ఎన్ని ఇండ్లు కావాలన్నా అవి తెచ్చే ప్రయత్నం అయితే 100కు 100% ఆ బాధ్యత కూడా నేను తీసుకుంటా. ఇంట్లో ఒక్కటే అని కాదు, గ్రామానికి సంబంధించిన రోడ్సా, ఏదైనా కమ్యూనిటీ హాల్సా, సో ఇలా ఏ సమస్య ఉన్నా సాధ్యమైనంత వరకు సో అధిష్టానం దగ్గర ఉన్న పరిచయాల మేరకు తిరుపతి రెడ్డి గారితో ఉన్న మంచి ఆ బాండింగ్ తోటి గ్రామానికి సంబంధించి ముఖ్యంగా సీఎం కాన్స్టిట్యున్సీ కావడంతో నిధులు సో అడగడమే లేట్, ఆ కార్డులో ఏదైనా చిత్తు కాగితం వేసినా అది పవర్లోకి వచ్చేటట్లుంది. సో ఇట్లా సమర్థవంతమైన వ్యక్తి మన గ్రామంలో ఉన్నప్పుడే వాటిని ఎవరు అడిగి తీయగలరు? సో అధిష్టానంతో ఎవరికి మంచి రిలేషన్స్ ఉన్నాయి, ఇవన్నీ పరిగణలోకి తీసుకొని డిసెంబర్ 11వ తారీఖు రోజు ఓటర్ వేసే ప్రతి ఒక్క ఓటర్ ఆలోచన చేయాల్సిన విషయం. మనకు ఏదైనా అవసరం వచ్చినప్పుడు, ఆపద వచ్చినప్పుడు ఎవరు అండగా ఉంటారు? సో ఇలా ప్రతి ఒక్క విషయాన్ని పరిగణలోకి తీసుకొని డిసెంబర్ 11వ తారీఖు రోజు సరైన వ్యక్తికి, సమర్థమైన వ్యక్తికి అధికారం ఇస్తారని కోరుకుంటా ఉన్నాం. ఓకే, thank you అన్న.
Thank you.